నా పేరు గుగులోతు రవి అండి, హరియతండ, జిల్లా మొబ్బా జిల్లా, మొబ్బా జిల్లా కురి మండలం, ఈ రాజోలు గ్రామము. ఈ స్వస్తిక్ తేజ అని నాకు తెలివేగా సరే పక్కోడు తెచ్చిండు, నేను వేసుకున్నా అండి. ఇది వేసుకున్న తర్వాత బ్రహ్మాండంగా ఉన్నది తోట అయితే. ఒక మన గింజలు వేసేటప్పుడు కూడా ఒక గింజ కూడా మలవకుండా మొత్తం మలిసినాయి, ఆగకుండా బాగా వచ్చింది. ఏరు వస్తా బాగుంది. ఎప్పుడు దాకా ఏం మొక్కల చావుడు గీవుడు ఏం లేదు. నాలుగు ఫీట్ దాకా హైట్ వచ్చింది. కింద నుంచి పై దాకా గుత్తులు గుత్తులుగా కాయ బాగా కాస్తుంది. దగ్గర కాపు. నేను ఇరవై సంవత్సరాలు చూసినా కానీ ఇట్లాంటి విత్తనాలు నేను ఎప్పుడు చూడలేదండి. ఈ స్వస్తిక్ తేజ అని బ్రహ్మాండంగా మన అందరూ రైతులు కూడా ఇది వేసుకోవాలి. అది వేసినా కానీ అట్లా అది గుచ్చుగా లేదు కాపు, అది తోట కూడా హైట్ లేదు, కింద కింద ఉన్నది, అది బాగలేదు. ఈ స్వస్తిక్ తేజ అని మాత్రం బ్రహ్మాండంగా ఉన్నది. అందరు వేసుకోవాలి ఈ రైతులు. ఏరువస్తా బాగుంది, ఎదుగుదల బాగుంది, కాయలు కూడా గుత్తు గుత్తులు కాస్తున్నది, తాలు కూడా లేదు. రెండు స్టెప్ వచ్చింది తోట. కింద ఒక స్టెప్, కింద ఒక స్టెప్, పైన కిందలో ఒక కాసి పైన స్టెప్ మీద మీరే చూడండి, నేను కింద ఒక స్టెప్ కాసి పైన ఒక స్టెప్ మీద కాస్తున్నది. వచ్చిన పూత వచ్చినట్టే డ్రాప్ కాకుండా పిందెలు అవుతుంది. వర్షాలు తట్టుకుంటుంది బాగానే, నల్లికి పెట్టుకోవాలి తట్టుకుంటుంది, అన్నిటికీ తట్టుకుంటుంది. నేను నా పొలంలో రెండు రకాలు వేసుకున్నా. అయితే ఈ ఆకు తెగులు పై ముడతలు బాగా వస్తుంది వేరే విత్తనం. దీనికి ఆకు తెగులు లేదు, ముడత లేదు, నల్లి లేదు, ఏం లేదు. స్వస్తిక్ తేజ కాయ కలర్ బ్రహ్మాండంగా ఉంది. కింద సైజు కైనా పెద్ద సైజు కూడా పెద్ద పెద్దగానే వస్తుంది. ఓ శివరాలు ఏ విత్తనం అయితే ఒక కాపు తెంపిన తర్వాత పైన చిన్న సైజు వస్తుంది. ఇది అట్లా రావట్లేదు, స్వస్తిక్ తేజ రావట్లేదు, పైన దాకా పెద్ద పొడుగు వస్తుంది. ఇగో చూడండి, కింద ఎంత సైజు ఉందో పైన కూడా ఇదే సైజు వస్తుంది. స్వస్తిక్ తేజ ఏ మందు కొట్టినా తీసుకుంటుంది. ఏరే రకాలు కొలుచుకుంటే స్వస్తిక్ తేజ బ్రహ్మాండంగా ఉంది. ఆగు తెగులు లేదు, నల్లి లేదు, బాగుంటుంది. నేను ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నా కాబట్టి ఇట్లాంటి నేను ఇప్పుడు చూడలేదండి. ఇవి వచ్చేసారి కూడా ఇదే వేసుకోవాలి మొత్తం. కొమ్మ కుళ్ళు లేదు, ఆగు తెగులు లేదు, మచ్చ లేదు, బుద్ధి రోగం లేదు, ఏం లేదు. ఈ ఏరే రకం వేసుకున్నా, ఏ రకం గింజలు చూస్తే కింద కోసాలకు ఇక గింజలు లేవు. ఈయన కొలిస్తే ఇక తెంపితే వంద వంద నూట ఇరవై దాకా గింజలు ఉంటుంది. ఈయన స్వస్తిక్ తేజ కంపెనీ వాళ్ళు చేస్తారు. ఏరేది ఒక ఎకరన్నర వేసుకున్నా, ఏరే రకం వేసుకున్నా, ఏరే రకం వేసుకుంటే దీన్ని దాన్ని కొలుసుకుంటే ఇది ఎకరానికి స్వస్తిక్ తేజ అయితే నలభై నుంచి నలభై ఐదు దాకా అవుతుంది. నేను ఒక ఐదు ప్యాకెట్ అంటే అర ఎకరం వేసుకున్నా. అర ఎకరం వేసుకుంటే ఇరవై నుంచి ఇరవై దాకా అవుతుంది స్వస్తిక్ తేజ మట్టుకు. ఏరే రకం అది ఏరే ఇరవై గుంటలు వేసుకున్నా, అది అంటే పది వెళ్తుంది. ఈ స్వస్తికినే ఇరవై దాకా ఇరవై దాకా వెళ్తుంది ఎర ఎకరానికి. ఇరవై సంవత్సరాల నుంచి నేను వ్యవసాయం చేస్తున్నా కానీ స్వస్తిక్ తేజ అలాంటివి నేను ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు నాకు అయినా మా రైతులకైనా సరే, మన రైతులకి రైతులు నమ్ముతారు. ఎందుకంటే నా మన గీచుడు ఎందుకు, మన కష్టం చేస్తున్నాం.
కష్టం చేస్తున్నాం కాబట్టి ఏరే ఏరేది తెచ్చి అట్లా కష్టం చేసి ఎందుకు లాస్ కావాలి? మన రైతులు మనం చెప్పుకోవాలి ధర్మం. కాబట్టి మన అసలు కాపు అసలు సందు లేదు, అట్లా కాస్తుంది స్వస్తిక్ తేజ. ఏరే ఇతనం అయితే ఏదో రోగాలు తట్టుకోవట్లేదు, నల్లి తట్టు తట్టుకోవట్లేదు, పోతుంది, అది ఏరే రకం పోతుంది. ఇదైతే వారాన్ని ఒకసారి కొట్టినా తట్టుకుంటుంది. స్వస్తిక్ తేజ అయితే ఎంత పెట్టుబడి ఏమి ఉండదు. నేను స్వస్తిక్ తేజ వేసుకున్నా కాబట్టి కాపు చూడండి, ఒక మచ్చ లేదు. కాయ పై కింద నుంచి శివరాలాగా సైజు పెద్దనే ఉంది, ఒకటే సైజు. అది ఏరే రకాలైతే పైన చిన్నగా అవుతుంది, ఇదైతే కావట్లేదు అండి. చూడండి, నేను స్వస్తిక్ తేజ వేసుకున్నానండి, బాగుంది. కలర్ కానీ మచ్చ కానీ ఏం లేదు. చాలా చిక్కటి కాపు, దగ్గర దగ్గర గరుంపులతో చిక్కటి కాపుతో కాస్తుందండి స్వస్తిక్ తేజ. చూడండి, రైతు అందరూ బరాబర్ వేసుకోవాలి.
Swastik Teja.